పాపముల నుండి క్రీస్తు అనుగ్రహించే రక్షణను గూర్చి ప్రజలు అనేకమైన ప్రశ్నలు అడుగుతారు. ఒకడు తన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వచ్చినప్పుడు రక్షింపబడుదును అని చెప్పినచో అతడెన్నడూను రక్షణలోకి రాలేడు. కేవలం మనసుకు సంబంధించిన జ్ఞానం ఎవరినీ ఎన్నడూ రక్షించలేదు. విద్యుచ్ఛక్తిని గురించి పూర్తిగా తెలిసిన తర్వాతే దాన్ని వినియోగించుకుందుననుకుంటా బుద్ధిహీనత కాదా? అయినా ఈ క్రింది కొన్ని సామాన్య ప్రశ్నలకి, సందేహాలకి బైబిల్ గ్రంథం నుండి సమాధానాలు ఇవ్వబడ్డాయి, విందాం. మొదటిది, నాకు మతాసక్తి చాలినంత ఉంది, అది సరిపోదా? మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే గాని పరలోక రాజ్యంలో ప్రవేశించరని మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనంలో ప్రభు అన్నారు. రెండో ప్రశ్న, నేను ఎవనికిని కీడు చేయక అందరికీ అన్ని వేళలా మేలు చేస్తే సరిపోదా? జవాబు, లూకా సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనంలో మీరు మనుషుల ఎదుట నీతిమంతులని అనిపించుకుంటారు కానీ దేవుడు మీ హృదయాల్ని ఎరుగును అని. మరొక సమాధానం మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం, మనము పాపము లేనివారమని చెప్పుకొనిన ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము మరియు మనలో సత్యముండదు. మూడో ప్రశ్న, ప్రేమగల దేవుడు ఎవరినైనా నిత్య నరకంలోకి పంపుతాడా? జవాబు, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదమూడవ వచనం, ఇరుకు ద్వారంన ప్రవేశించుడి, నాశనానికి పోయే ద్వారం వెల వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది, దాని ద్వారా పోవువారు అనేకులు. నాలుగవ ప్రశ్న, రక్షణ పొందామని చెప్పి వేషధారుల వలె ఉండువారి కంటే నా వలె ఉండటం మంచిది కాదా? జవాబు, రోమాపత్రిక రెండవ అధ్యాయము ఐదు, ఆరు, పదకొండు, పదహారు వచనాలు. నీ కాఠిన్యమును, మార్పు పొందని నీ హృదయమును అనుసరించి దేవుని ఉగ్రతని సమకూర్చుకొనుచున్నావు. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. దేవుడు మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగ జరుగును. ఐదవ ప్రశ్న, క్రైస్తవ జీవితం అంత సులభమా? చాలామందిని నేను క్షమించలేను, చాలా అలవాట్లను నేను విడిచిపెట్టలేను. జవాబు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగచేతును. మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. ఎలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి అని యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనాల్లో చెప్తున్నారు. ఆరవ ప్రశ్న, దేవుడు ఇచ్చయించుచున్నాడు గనుక ఆయన నన్ను రక్షించుకోలేడా? జవాబు, ఇదిగో ఇదే రక్షణ దినం. రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము మొదటి రెండు వచనాలు.